పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో నకిలీ సర్టిఫికెట్ల కలకలం. 59 మందిపై హైదరాబాద్ సిసిఎస్లో కేసు నమోదు. 59 మందిని డిస్క్వాలిఫై చేస్తూ రిక్రూట్మెంట్ బోర్డు నిర్ణయం. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో బయటపడ్డ ఫేక్ సర్టిఫికేట్స్ బాగోతం. పూర్తి వివరాలు మీకోసం. Telangana పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో ఘోరం. రిక్రూట్మెంట్స్లో జరిగే మొదటి ఈవెంట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్. డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మిగతా ఈవెంట్స్ జరుగుతాయి. కానీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయిపోయింది, మిగతా ఈవెంట్స్ అన్నీ అయిపోయాయి, ట్రైనింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. కానీ తప్పు ఎక్కడ జరిగింది? ఇదో మిస్టరీ. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. నకిలీ సర్టిఫికెట్లతో కానిస్టేబుల్ ఉద్యోగాలు, 59 మందిపై సిసిఎస్లో కేసు నమోదు. Telangana పోలీస్ కానిస్టేబుల్ నియామక ప్రక్రియలో నకిలీ ధ్రువపత్రాల వ్యవహారం కలకలం రేపింది. 2022 నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన 59 మంది అభ్యర్థులు ఫేక్ బోనఫైడ్ సర్టిఫికెట్లతో పట్టుబడ్డారు. వీరిలో 59 మంది శిక్షణ పొందుతుండగా వారి శిక్షణను నిలిపేసి కేసు నమోదు చేశారు. ఈ ఘటన రిక్రూట్మెంట్ ప్రక్రియపై అనుమానాలు రేకెత్తిస్తుంది. Telangana పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో నకిలీ ధ్రువపత్రాల వ్యవహారం తీవ్ర కలకలం సృష్టించింది. 2022 నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన అభ్యర్థుల్లో కొందరు నకిలీ బోనఫైడ్ సర్టిఫికెట్లు సమర్పించినట్లు పోలీస్ శాఖ గుర్తించింది. ఏకంగా పోలీస్ శాఖలోనే ఇలాంటి అక్రమాలు వెలుగులోకి రావడం ఆందోళన కలిగిస్తుంది. పోలీసుల దర్యాప్తులో మొత్తం 59 మంది అభ్యర్థులు ఫేక్ బోనఫైడ్ సమర్పించినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. వీరిలో 54 మంది ఇప్పటికే కానిస్టేబుల్గా ఎంపికై శిక్షణలో ఉన్నారు. ఈ అక్రమాలకు పాల్పడిన వారిపై తాజాగా సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సిసిఎస్లో కేసు నమోదైంది. ఈ కేసు నమోదు కావడంతో నకిలీ సర్టిఫికేట్లు సమర్పించిన అభ్యర్థుల శిక్షణను తక్షణమే నిలిపేసి తదుపరి చట్టపరమైన చర్యలకు సిద్ధమవుతున్నట్లు అధికారులు తెలిపారు. సాధారణంగా నకిలీ ధృవపత్రాలు సమర్పించిన వారిని పట్టుకునే బాధ్యత పోలీసులదే. కానీ ఇప్పుడు పోలీస్ శాఖలోనే ఇలాంటి అక్రమాలు బయటపడటం వ్యవస్థలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తుంది. ఈ వ్యవహారం రిక్రూట్మెంట్ ప్రక్రియపై అనుమానాలను పెంచుతోంది.
శిక్షణ పొందుతున్న కానిస్టేబుళ్లు ఇంత పెద్ద సంఖ్యలో అక్రమార్కులు ఉన్నారంటే ప్రాథమిక ధృవపత్రాల పరిశీలనలో ఏ మేరకు జాగ్రత్తలు తీసుకున్నారనే ప్రశ్న తలెత్తుతోంది. కాగా గతంలో కూడా పోలీస్ రిక్రూట్మెంట్లో అవకతవకలు జరిగాయి. దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఇలాంటి సంఘటనలు తరచుగా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. Telangana లోనూ గతంలో నకిలీ సర్టిఫికేట్లు, పరీక్షా పేపర్ల లీకేజీ వంటి కుంభకోణాలు బహిర్గతమయ్యాయి. దీనివల్ల అర్హత లేని వ్యక్తులు కూడా పోలీసు ఉద్యోగాలు పొందడానికి ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో తాజా ఘటనపై పూర్తి స్థాయి విచారణ జరిపి దీని వెనుక ఉన్న ముఠాలను గుర్తించాలని సామాన్య ప్రజలు telangana ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇలాంటి అక్రమాలు భవిష్యత్తులో జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, నియామక ప్రక్రియలో పారదర్శకతను ప్రదర్శించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా ఈ ఘటన పోలీస్ శాఖ విశ్వసనీయతపై తీవ్ర ప్రభావం చూపుతోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఫేక్ రాయుళ్లపై కఠిన చర్యలు తీసుకొని అవిశ్వసనీయతను కాపాడుకోవాలని సూచిస్తున్నారు.
Like and subscribe.
Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవించాలనేదే మా సంకల్పం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలు. Life secret 69. స్వస్తి.